పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. భారతి సిమెంట్స్ విషయంలో ప్రభుత్వం, భారతికి ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చి చంద్రబాబు స్కెచ్తో ఉక్కిరి బిక్కిరి. ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటుంది. ఎన్నికల నాటికి ఇప్పటికీ రాష్ట్రంలో సమీకరణాల్లో మార్పు కనిపిస్తుంది. వైసీపీ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం వ్యూహాలు అమలు చేస్తుంది. ఇటు ప్రభుత్వం పైన జగన్ పోరుబాటకు సిద్ధమయ్యారు. తాజాగా ఒక ఛానల్ వేదికగా అమరావతి మహిళలపైన జర్నలిస్టు కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలు దుమారానికి కారణమయ్యాయి. ఈ కేసులో అరెస్టు మొదలయ్యాయి. కాగా జగన్ భారతి క్షమాపణలు చెప్పాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఈ సమయంలోనే ప్రభుత్వం మరో కీలక నిర్ణయానికి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. మాజీ సీఎం జగన్తో పాటు ఆయన సతీమణి రాజకీయంగా టార్గెట్ అవుతున్నారు. భారతి నిర్వహిస్తున్న ఓ ఛానల్లో జరిగిన చర్చ, జర్నలిస్టు కృష్ణంరాజు చేసిన అనుచిత వ్యాఖ్యలపైన కేసులు నమోదయ్యాయి. ఇప్పటికే కొమ్మినేని శ్రీనివాసరావును అరెస్ట్ చేశారు. కృష్ణంరాజు పరారీలో ఉన్నారు. ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. ఈ ఘటనపై వైఎస్ జగన్, భారతి లక్ష్యంగా రాజకీయ ఆరోపణలు మొదలయ్యాయి. ఆ ఇద్దరు క్షమాపణలు చెప్పాలనే డిమాండ్లు తెర మీదకొస్తున్నాయి. కాగా ఇప్పుడు భారతి సిమెంట్స్ విషయంలో ప్రభుత్వం అనూహ్య నిర్ణయం దిశగా అడుగులు వేస్తుందని తెలుస్తుంది. నిబంధనలకు విరుద్ధంగా భారతీ సిమెంట్కు కేటాయించిన సున్నపురాయి లీజుల రద్దుకు రంగం సిద్ధమవుతుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో నిబంధనలకు వ్యతిరేకంగా భారతీ సిమెంట్స్కు సున్నపురాతి గనులు లీజుకిచ్చినట్లు వెలుగులోకి వచ్చింది. వేలం విధానంలో లీజులు పొందాల్సి ఉండగా అందుకు విరుద్ధంగా పాత దరఖాస్తులతోనే గత ఏడాది ఎన్నికల నోటిఫికేషన్ను కొద్ది రోజుల ముందు మొత్తం 744 ఎకరాల్లో 2 సున్నపురాతి గనులను జగన్ ప్రభుత్వం భారతీ సిమెంట్కు కేటాయించింది. వీటిపై కేంద్ర గనుల శాఖ వివరణ కోరడంతో కూటమి ప్రభుత్వం చర్యలకు సిద్ధమైంది. న్యాయ విభాగం కూడా లీజుల రద్దుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో గనుల శాఖపై ఈ రోజు చంద్రబాబు నిర్వహించే సమీక్షా సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కాగా వైఎస్ హయాంలో 2009లో రఘురాం సిమెంట్ను భారతీ సిమెంట్ కార్పొరేషన్ కొనుగోలు చేసింది. రఘురాం పేరిట 744 ఎకరాల్లో ఉన్న 2 సున్నపురాయి లీజులు తమకు కేటాయించాలని దరఖాస్తు చేసుకుంది. ఆ సంస్థకు అప్పట్లో ప్రభుత్వం లెటర్ ఆఫ్ ఇంటెంట్ LOI మంజూరు చేసింది. LOI ఇచ్చాక అన్ని అనుమతులు తెచ్చుకుంటేనే లీజు మంజూరు చేస్తారు. అయితే ఆ కంపెనీ అనుమతులు పొందలేకపోయింది. ఆ తర్వాత అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. వైసీపీ హయాంలో ఇచ్చిన భారతీ సిమెంట్ లీజులను రద్దు చేయవచ్చంటూ న్యాయ విభాగం ఇటీవల అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్లుగా తెలిసింది. ఏసీసీ రామ్కో సిమెంట్కు సంబంధించిన లీజులపై ఇంకా అభిప్రాయం వెల్లడించలేదు. ఈ క్రమంలో తొలుత భారతీ సిమెంట్ లీజులను రద్దు చేయనున్నట్లు తెలుస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.